హాయ్ ఫ్రెండ్స్, మీరు నీటిని వేడి చేసుకోవడానికి కరెంట్ హీటర్ వాడుతున్నారా? అయితే జాగ్రత్త. ఎందుకంటే అది ఎలా వాడాలో తెలియకపోతే చాలా ప్రమాదకరం. వాటర్ హీటర్ వాడటం తెలియక ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. హీటర్ని ఎలా వాడాలి, ఏ బకెట్లో హీటర్ పెట్టాలి, ఇవన్నీ చాలామందికి తెలియకుండానే హీటర్ని ఉపయోగిస్తారు. మరేం భయం లేదు. ఈ వీడియోలో హీటర్ని ఎలా వాడాలో పూర్తి వివరం చెప్తాను. ఈ వీడియో చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంతమంది హీటర్ను ప్లగ్లో పెట్టి ఆ తర్వాత బకెట్లో పెడతారు. అలా ఎప్పుడు చేయకండి. ముందుగా బకెట్లో పెట్టి ఆ తర్వాత ప్లగ్లో పెట్టాక మాత్రమే స్విచ్ ఆన్ చేయండి. నీరు వేడయ్యాక స్విచ్ ఆఫ్ చేసి హీటర్ను బయటకు తీయటం మంచిది. కొంతమంది నీరు వేడి అయ్యాయా అని నీటిలో చేతులు పెట్టి చూస్తారు. అలా ఎప్పుడు చేయకండి. పొరపాటున స్విచ్ ఆన్లో ఉంటే ఇక అంతే. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలామందికి ఏ బకెట్ వాడాలో ఇప్పటికి కూడా తెలియదు. ఏ బకెట్ పడితే ఆ బకెట్లో హీటర్ పెట్టేస్తారు. అలా ఎప్పుడు చేయకూడదు. అల్యూమినియం బకెట్ మాత్రమే వాడండి. అంతేకాని ప్లాస్టిక్, ఇనుప బకెట్లు లాంటివి వాడవద్దు. ప్లాస్టిక్ బకెట్ వాడితే పొరపాటున బకెట్ హీటర్ తగిలితే కరిగిపోయే అవకాశం చాలా ఉంది. ఇనుప బకెట్ వాడితే కరెంట్ షాక్ కొట్టే అవకాశం ఉంది. అల్యూమినియం బకెట్ వాడటం వల్ల పొరపాటున తాగినా కూడా కరెంట్ షాక్ రాదు. అదేవిధంగా చాలామందికి నీరు ఎంతవరకు బకెట్లో ఉంచాలి అన్న విషయం 90% మందికి తెలియదు. బకెట్లో నీరు ఎంతవరకు ఉండాలనే విషయం వాటర్ హీటర్ పైనే ఉంటుంది. సరిగ్గా చెప్పాలంటే హీటింగ్ కాయిల్స్ పూర్తిగా మునిగేలా చూసుకోండి. నేను చెప్పిన ఈ టిప్స్ పాటిస్తే ఏ ప్రమాదం ఉండదు. హీటర్ వాడే ప్రతి ఒక్కరూ చాలా అంటే చాలా జాగ్రత్తగా వాడుకోండి. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో దగ్గరగా మర్చిపోకుండా పెట్టొద్దు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.